ఇకపోతే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఆ ఏందది సన్నబియ్యమా? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. నియామక పత్రాలు అందజే అందజేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎక్కడ నియామక పత్రాలు అందజేస్తున్నారు? మరి ఈ నియామక పత్రాలు ఎక్కడి? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అని డబ్బాలు కొడుతున్నటువంటి అంశం. యాదాద్రి ప్లాట్ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇచ్చాం. యాదాద్రి ప్లాంట్ నిర్వాసితులకు మొత్తానికి ఉద్యోగాలు ఇచ్చినామని దాని గురించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఇదేనా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది? ఆరు గ్యారెంటీలు అమలు చేయరు నాయన అంటే అంత పెద్ద ముచ్చట పక్కన పెట్టేసి గింత బుడ్డది పట్టుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్తా ఉన్నారు. ఇది ఇచ్చిన మాట, వాళ్ళకి ఇచ్చిన మాట. మరి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ఏమైంది? గంగల కలిసింది. ఇక గత బీఆర్ఎస్ సర్కారు పట్టించుకోలే. ఆహా, ఇప్పుడు వీళ్ళు పట్టించుకున్నారేమో. గత బీఆర్ఎస్ సర్కారు దీని గురించి పట్టించుకోలే, ఇప్పుడు వీళ్ళు రంగంలోకి దిగిర్రు. ఉత్తపుణ్యానికి ఎక్కడైతే ఏం దొరుకుతాయో అగ్గో సగ్గోలా వాటిని ముంగటేసుకుంటారు వీళ్ళు. ఖర్చుతో కూడుకున్నది దాని జోలికి పోరు, దాని వార్తకు పోరు. దాని దగ్గరికి పోతే అగ్గి లెక్క అంటుకుంటుంది కాబట్టి దాని దగ్గరికి పోరు. పది పైసలకు కొనుక్కొచ్చే వస్తువులు ఏమన్నా ఉంటే చెప్పుర్రి, గవి అయితే కొనుక్కొస్తారు. చిన్న చిన్న కొనుక్కరమ్మంటే కొనుక్కొస్తారు. కొనుక్కొచ్చి ఇగో మేము చేసినాం, కేసీఆర్తో కాలేదంటే కేసీఆర్ చేసింది ఏందా? కేసీఆర్ ప్రాజెక్టులు నిర్మించిండు, మెడికల్ కాలేజీలు కట్టిండు, పెద్ద పెద్ద రోడ్లు వేసిండు, రైతాంగానికి రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఇవన్నీ పెద్ద పెద్దవి. వీళ్ళు చేసేది సన్న బియ్యం, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, గ్యాస్ బుడ్డి ఐదు వందలది. ఇది అది అవసరమా? రైతుకు రైతు బంద్ వేసిన తర్వాత పది సిలిండర్ బుడ్లు తెచ్చుకుంటాడు ఇంటికి. నువ్వు ఐదు వందల సిలిండర్ బుడ్డి ఇచ్చినావు, ఇన్ని ఇచ్చినావు, డబుల్ బెడ్రూమ్ లేకపాయే. గతంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే మస్తుగా అందినాయి కేసీఆర్ పథకాలు. ఇక ప్రజాప్రభుత్వ ప్రజా ప్రభుత్వమే యువతకు అండగా ఉన్నదని కూడా వ్యాఖ్య. నూట పన్నెండు మందికి నియామక పత్రాలు ఇచ్చినారట. మొత్తానికి యాదాద్రి థర్మల్ ప్లాంట్ భూ నిర్వాసితులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్వాసితులను పట్టించుకోలేదని కూడా మేము మండిపడ్డారు. ఆ మొత్తానికి మండిపడ్డారు. ఇక యాదాద్రి థర్మల్ మొత్తానికి పవర్ ప్లాంట్ పవర్ స్టేషన్ భూ నిర్వాసితుల కోటాలో ఉద్యోగులు ఉద్యోగాలు పొందినటువంటి నూట పన్నెండు మందికి భట్టి విక్రమార్క హైదరాబాద్లోని సైబర్ గార్డెన్లో శుక్రవారం నియామక పత్రాలు అందజేసిందట.